చూడండి మామ, లొకేషన్ ఎట్లుందంటే నల్లమల్ల ఫారెస్ట్ అదిరిపోయే లొకేషన్. తప్పకుండా మీరు కూడా ప్లాన్ చేయండి శ్రీశైలం ట్రిప్, అదిరిపోద్ది. లైఫ్లోనే ఒక బెస్ట్ మెమరీలా మారిపోద్ది మామ. Jet speed. Best memory in life. Welcome back to our channel rolling with Karthik. మనమైతే శ్రీశైలం వెళ్తున్నాం మన సైకిల్ మీద. నల్లమల్ల ఫారెస్ట్లో రైడ్ చేస్తున్నామంటే ఎంత గట్స్ ఉండాలంటే అంత గట్స్ ఉండాలి. ఎవ్రీ సెకండ్ ఏమైనా జరగచ్చు అనమాట. అంత కేర్ఫుల్గా రైడ్ చేయాలి. అలాగే ఎక్కడ ఫుడ్ ఉండదు. 55 కిలోమీటర్స్ ఒక్కరో కూడా ఫుడ్ లేకుండా కేవలం ఒక 2 లీటర్స్ వాటర్తోనే రైడ్ చేస్తున్నాం అనమాట. ఆ 2 లీటర్స్ వాటర్తో, 2 లీటర్ల వాటర్తోనే రైడ్ చేస్తున్నాం. ఆ 2 లీటర్లు కూడా 1 లీటర్ అయిపోయింది అనమాట. ఇప్పటికే 10 కిలోమీటర్స్కే ఇంకా 45 కిలోమీటర్స్ రైడ్ చేయాలి. ఇప్పటి నుంచి నరకం అంటే నాకు అనిపిస్తుంది మనకి. ఒకసారి లొకేషన్ చూపిస్తా, బ్యాక్గ్రౌండ్ లొకేషన్ చూడండి. చూడండి ఎలా ఉందో బ్యాక్గ్రౌండ్ లొకేషన్ మాత్రం అదిరిపోయింది అసలు. సైకిల్లో పోతూ పోతూ మాట్లాడుకుందాం మరికొన్ని విషయాలు. ఎంతో గర్వపడాలి మామ, ఎందుకంటే ఒక కడప సైక్లిస్ట్గా, అలాగే కడప డిస్టిక్లో 20 లక్షల మంది ప్రజలు ఉన్నారు. 20 లక్షల మంది ప్రజల్లో ఎవ్వరు చేయలేని పని నేను చేస్తుంటే ఎంతో గర్వపడాలి. ఒక ఫస్ట్ సైక్లిస్ట్ మామ, కడప నుంచి ఒక ఫస్ట్ సైక్లిస్ట్ అనమాట. ఎంతోమంది ఎస్ఐలు ఉన్నారు, సీఐలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, అలాగే కలెక్టర్లు కూడా ఉన్నారు అనమాట. ఎంతోమంది ఉన్నారు. అలాగే ఎవరు సైక్లిస్ట్ లేరు, నేను ఒక మొదటి సైక్లిస్ట్గా ఎంతో గర్వపడాలి. ఒకసారి బ్యాక్గ్రౌండ్ లొకేషన్ చూపిస్తానండి, హ్యాపీ అసలు. అబ్బాబాబాబాబా, ఏమైనా లొకేషన్ అసలు, మైండ్ బాయ్ లొకేషన్ అసలు. హాయ్ హాయ్, అలా కలుస్తూ ఉంటారు అక్కడక్కడ, కానీ ఎవరు పట్టించుకోరు అనమాట మనల్ని. మనం కూడా ఎవరిని పట్టించుకోమన్నమాట. మనం కష్టాన్ని నమ్ముకున్నాం, మన ఫలితాన్ని నమ్ముకున్నాం. సైకిల్ మీద రేట్ చేయాలంటే అంత సులువు కాదు. నేను చెప్తాను అనమాట, ఒక సైక్లిస్ట్గా నువ్వు ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే అయినా సింపులే, కానీ సైక్లిస్ట్ అవ్వాలంటే మరింత కష్టం. ఇది మాత్రం 100కి 100% నేను ఇస్తాను ట్రస్ట్, ఓకేనా? మన పేజీని ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. ఎంత కావాలంటే అంత కావాలన్నమాట. మనం ఎన్నో నిరూపించాలంటే మీ సపోర్ట్ నాకు కావాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. నల్లమల్ల ఫారెస్ట్ క్లియర్గా చూడాలి వ్యూ పాయింట్ ఒక్కసారి చూడు, నేను చూపిస్తా నల్లమల్ల ఫారెస్ట్ ఎట్లుంటుందో. ఎంత దట్టమైన అడవి అంటే అంత దట్టమైన అడవి ఒకసారి చూపిస్తా చూడండి. మనం రైడ్ చేస్తున్నది ఈ నల్లమల్ల ఫారెస్ట్, ఈ దట్టమైన అడవి. ఇందులో శ్రీశైలం అనే ఒక ప్రాంతంలోకి మనమైతే సైక్లింగ్ చేస్తున్నాం అనమాట. చూడండి ఇట్లా కనిపిస్తుంది కదా, చూసేంత వరకు కొండలే. ఈ కొండల చివరమ్మటి వెళ్ళాలి ఆ శ్రీశైలంకి వెళ్ళాలంటే. ఎంత నరకం, ఎంత కష్టం కానీ. అబ్బాబ్బాబ్బాబ్బా.
వాటర్ కూడా అయిపోయినాయి మామ, ఇంకా నరకమే. ఆ కోతులు ఎప్పుడు మనల్ని పట్టేసినాయో మన మొత్తం అయిపోయింది మన కథ. అబ్బా బాబా చెప్పుకోలేకపోతున్నా కానీ చుక్కలు అంటే కనిపిస్తున్నాయి. ఎటు సైడ్ నుంచి ఏదో వచ్చి చంపితే అర్థం కావట్లే. అంటే చంపుతుందా మీన్స్ ఓ పులులు కానీ చిరుత పులులు కానీ ఏ వస్తువు అర్థం కావట్లే. ఇందాక కోతులు వచ్చి పడిన మీద మొత్తం బరికినాయి కాలికి. అలాగే నా దగ్గర ఉన్న వాటర్ బాటిల్, ఒక చిన్న స్నాక్స్ బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకెళ్ళి ఏం అర్థం కావట్లేదు. వెళ్తున్నప్పుడైతే అన్న అయితే కనిపించాడనమాట. వాటర్ బాటిల్ తీసుకోమా, కింద పడిపోయింది.
బస్సు వస్తుంది.
One second, one second. అయ్యో ఓ సేఫ్ సేఫ్. అన్నను మన ఇన్స్టాగ్రామ్ చూసాడు అనమాట. Say hi bro. Hi ఎక్కడి నుంచి?
Hi bro. Vijayawada.
Vijayawada. Thank you so much bro, nice meet.
Vijayawada నుంచి సరదాగా బైక్ మీద వచ్చాం శ్రీశైలానికి.
ఎక్కడికి? ఓ శ్రీశైలం వెళ్తున్నారా? నేను కూడా వెళ్తున్నా. ఇంకా అప్ఘాట్ ఉందంట ఇదంతా.
ఎక్కడ, కడప నుంచా?
కేర్ఫుల్గా కడప నుంచి.
కడప టు ఆల్ ఇండియా రైడా?
ఎస్ ఎస్ నా.
Okay, all the best bro.
Thank you, thank you so much నా. Nice meet you. ఇద్దరు కలిసారన్నమాట అన్న వాళ్ళు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా అక్కడక్కడ అవమానాలు కనిపిస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా మీ అందరి కోసమే కదా, అలాగే నా ఎక్స్పీరియన్స్ కోసం, అలాగే మీ అందరికీ ఏదో చూపిద్దామనే ఒక సందేశం కోసమే మనం సైక్లింగ్ అనేది చేస్తున్నాం. మీరు కూడా సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, చిన్న కామెంట్ చేసి ఒక లైక్ చేసి మీరు ఎంతమంది షేర్ చేయండి మామ. ఎందుకంటే మన ఏరియా వాడిని, మన ఆంధ్రప్రదేశ్ వాడిని, మన తెలుగుని మనమే సపోర్ట్ చేయాలి. ఒక నాన్ వెజ్ అయితేనేమి, రామ్ది ట్రావెలర్ కానీ అలాంటి వాళ్ళకి మనమే సపోర్ట్ చేసామన్నమాట. మనం ఒక స్థాయిలో గుర్తుపెట్టామన్నమాట. ఇప్పుడు నేను కూడా అనుకుంటే అవ్వచ్చు, మీ అందరి సపోర్ట్ ఉంటే అదేముంది. ఏదో డబ్బులు లక్షల కోట్లు సంపాదని కాదు, ఒక మంచి పేరు కోసమే ఎంత చేస్తున్న ప్రయత్నం అనమాట. ఎంత భయం వేస్తుందంటే ఎటు పక్క నుంచి ఎవడు తగిలిస్తారో కూడా అర్థం కావట్లే. అంత చిన్న రోడ్డు ఎంత పైకి వచ్చామంటే కింద చూడు ఎంత కింద ఉంది అది. దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్ల పైకి వచ్చామన్నమాట. స్పీడ్ స్లోగా వెళ్ళండి భయ్యా, మాలాంటి చిన్న చిన్న వాళ్ళు కూడా ఉంటారు, మాలాంటి చిన్న ప్రాణాలు కూడా ఉంటారు. నా ప్రాణం వెనకల్లా దగ్గర దగ్గర 1,44,000 మంది మనుషులు ఉన్నారు, చూసుకుని వెళ్ళండి. మొత్తం అప్ఘాట్ ఇది, ఎప్పుడు డౌన్ ఘాట్ ఉంటుందేమో కానీ 55లో 45 మాత్రం అప్ఘాటే అంట. నరకం చూడాలి ఈరోజు ఎలాగైనా కానీ. ఎక్కడ చూసినా ఈ వెంకటేశ్వర నామం పెట్టిన డేంజర్ బొమ్మే కనిపిస్తుంది పాపం. Danger danger danger. ఏం చేద్దాం, డేంజరే కదా మరి. మెల్లగా భయ్యా, సంపద మనం చూస్తున్నావా ఇట్లా.
ఇక్కడ కనిపిస్తున్న అన్న వాళ్ళైతే కర్నూలు నుంచి అంట. మనకైతే ఒక 200 రూపీస్ అమౌంట్ ఇచ్చారన్నమాట. ఆ చిన్న బేబీతో, చిన్న బేబీని వేసుకుని వీళ్ళు కూడా ట్రావెలింగ్ చేస్తున్నారు. ఎక్కడికి శ్రీశైలం వరకు వెళ్తున్నారు అంట అన్న వాళ్ళైతే కర్నూలు నుంచి. సంతోషంగా ఉంటాయి వీళ్ళు కలిసేందుకు, చాలా సంతోషంగా ఉంది. కనిపిస్తున్నాయి కదండి, ఇది వచ్చేసి శ్రీశైలంకి ఒక 15 కిలోమీటర్స్ దగ్గర అయితే ఉంటుంది. వ్యూ పాయింట్ అయితే అసలు అదిరిపోయింది. ఏదో జంగిల్ బుక్లో అలాగే డిస్కవరీ ఛానల్స్లో ఉంటాయి కదండి లొకేషను. అలాగే ఇలాంటి ప్లేస్లో ఒకసారి క్యాంపింగ్ చేసామంటే లైఫ్లోనే the best moment అవుతుంది అనమాట. అలాగే ఇటు సైడ్ నుంచి కూడా పక్షుల సౌండ్ అయితే వినిపిస్తున్నాయి, ఏదో పికాక్ సౌండ్. బాబా లొకేషన్ మాత్రం హెవెన్ మామ, అసలు మైండ్ వే లొకేషన్. ఇక్కడ బస్సు ఎక్కలేకపోతుంది అసలు. ఎక్కడుంది కింద అసలు, ఎక్కడో కింద ఒక బస్సు వస్తే మరొక బస్సు ప్రమాదం. ఏం చేద్దాం, ఈ ఘాట్ రోడ్లలో చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. టర్నింగ్సే టర్నింగ్స్, చాలా టర్నింగ్స్ ఉన్నాయి. శ్రీశైలం డ్యామ్ కనిపిస్తున్నాయి కదండి, ఇదో ఇక్కడి నుంచి శ్రీశైలం డ్యామ్ కనిపిస్తున్నాయి కదండి. శ్రీశైలం ఫైనల్గా అయితే మనం శ్రీశైలం దగ్గరికి తెచ్చేసామండి. ఓహో, ఇంకా కేవలం ఒక 10 కిలోమీటర్స్ మాత్రమే ఉంది శ్రీశైలంకి అయితే. మనమైతే శ్రీశైలంకి ఎంటర్ అయిపోవచ్చు. ఇంకా మార్కాపురం వెళ్తున్నప్పుడు అయితే మనకైతే మనం ఎప్పటి నుంచో కలవాలనేసి అన్న అయితే చాలా ట్రై చేసాడు అనమాట. అలాగే కావాలో కానీ అలాగే బద్వేలుకి వచ్చినప్పుడు కానీ నేనే వస్తాను బద్వేలుకి అనేసి అన్న అయితే రెడీ అనమాట. అలాగే మనం మార్కాపురం మీద వెళ్తున్నాం అనేసి వెయిట్ చేశాడు. నాకు నేనే మెసేజ్ చేశాడు అనమాట, బ్రో ఎప్పుడు వస్తున్నావు ఏంటి అనేసి. ఆఫ్టర్నూన్ ఫుడ్ తీసుకునే బ్రో అని చెప్పాడు అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫుడ్ తీసుకొని వచ్చాడు. Thank you, thank you so much bro your love and support. కనిపిస్తున్నాయి కదా మా టెంట్, ఇది వచ్చేసి శ్రీశైలంకి 70 కిలోమీటర్స్ దగ్గరలో అయితే వేసుకున్నాం అనమాట. ఒకసారి చూడండి, టైం అయితే కనిపిస్తుంది కదా, 11:25 అవుతుంది. ఎవ్వరంటే ఎవ్వరు లేరు. ఇది ఒక కొండ ప్రాంతం అనమాట. కొండ మీద టెంపుల్ ఉంది, శివయ్య టెంపుల్. అలా ఒకసారి కింద రోడ్డు కూడా చూపిస్తాను చూడండి. కింద కనిపిస్తుంది రోడ్డు. ఈ రోడ్డు మీద నుంచి అలా రోడ్డు మార్గం ద్వారా పైకి వచ్చి ఇక్కడైతే క్యాంపింగ్ చేసుకొని ఈ ఫారెస్ట్లో వెళ్ళకుండా ఇక్కడైతే మనం పడుకుంటున్నాం ఈ శివయ్య దగ్గర. అది ఏం కాకుండా చూసుకునే బాధ్యత ఆ శివయ్యది అనమాట. ఇంకా అలాగే ఫుడ్ కూడా లేదు ఈరోజు, ఎందుకంటే ఈ ఫారెస్ట్లో ఈ కొండ మీద ఫుడ్ ఎలా వస్తుంది. ఇంకా అందుకనేసి కొన్ని స్నాక్స్ ఉంటే తినేసి పడుకుంటున్నాం మామ.